అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో పెను ప్రమాదం తప్పింది. మెట్రో can pharma పరిశ్రమలో ఈ ఉదయం జరిగిన అగ్ని ప్రమాదంలో భారీగా మంటలెగిసిపడ్డాయి. దట్టంగా పొగలు అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సాల్వెంట్ వ్యర్థాలకు ప్రమాదవశాత్తు నిప్పంటుకోవడంతో మంటలు వ్యాపించాయి. వెంటనే రంగంలోకి దిగిన ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. భవనంలో ఎవరూ లేనందున ప్రాణనష్టం జరగలేదని, ఎవరికీ గాయాలు కాలేదని జిల్లా అగ్నిమాపక అధికారి నాగేశ్వరరావు తెలిపారు. భద్రతా తనిఖీలు లేక యాజమాన్య నిర్లక్ష్యంతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని కార్మికులు ఆరోపిస్తున్నారు. ఫార్మాసిటీలో ప్రమాదాలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయని స్థానికులు అంటున్నారు.
ఫార్మా పరిశ్రమలో కార్మికుల యొక్క భద్రతని పూర్తిగా గాలికి వదిలేయడం వల్ల కార్మికుల యొక్క జీవితాలు చెలగాట వాడుతున్నారు యాజమాన్యాలు. అందుకని ఈ రోజు జరిగినటువంటి ఈ మెట్రోకెమ్ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదాన్ని కానీ చూసినట్లయితే ఈటీపీ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో దాని దగ్గర అక్కడే డ్రమ్స్ని దూరం దూరంగా పద్ధతి ప్రకారంగా సర్దవలసిన అవసరం ఉంది. ఒకవేళ ప్రమాదం జరిగితే దాన్ని వెంటనే అదుపు చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి అవకాశాన్ని ఏర్పాటు చేయాలి. ఆ రకమైనటువంటి పరిస్థితులు ఈ ఫార్మా పరిశ్రమలో కనపడడం లేదు.